హలో అండి, అదేంటో మీకు తెలుసా? దాన్ని మాయ అంటారు. ఎందుకంటారు అంటే అదేంటో మనకి తెలియలేదనుకోండి, దానికి బ్రహ్మ పదార్థం లేకపోతే బ్రహ్మమాయ, విష్ణుమాయ అని పేరు పెడతాం. ఎందుకంటే అది ఎందుకు ఏంటి అని తెలియదు కాబట్టి. కానీ ఒక బిడ్డ కడుపులో పెరగడానికి ఈ పదార్థం రక్షణగా ఉంటుంది అని చెప్పి చెప్పి కవచంగా ఉంటుందని మన పెద్దలు మనకి చెప్పారు. ఇప్పుడు ఈ మాయని మనం జాగ్రత్తగా దాచాలి. ఎలా అంటే అలా పడేయకూడదు, కుక్కలు అవి తినకూడదని కూడా మన వాళ్ళు చెప్తారనమాట. ఇప్పుడు ఇక్కడ ఇది వేసాం కదా, దీని మీద నాలుగైదు తట్టలు ఇలా పేడ వేసేసి మనం స్టో ఇది కుళ్ళిపోనిస్తే మంచి ఎరువు అవుతుంది. అబ్బా, ఈ అద్భుతమైన ఎరువు పదే పదే దొరకమంటే కూడా దొరకదనమాట. అంత మంచి ఎరువు అవుతుంది. మీ ఆవులు గేదెలు ఏ ఈనినప్పటికీ మాయ వేస్తుంది కదా, అప్పుడు వాటిని ఎలా అంటే అలా చెట్ల మీద అలా ఇలా వేసి జీవులు తినేటట్టు కాకుండా భూమిలో చిన్న గుంట తీసి దాని మీద బాగా ఎక్కువ పాడేసి కప్పేసేయండి. కొన్ని రోజులకి మంచి ఎరువు అవుతుంది. అది మనకి చాలా ఉపయోగపడుతుంది. మర్చిపోకండే.